ఏందది టియాన్ష్? చిక్కీ కాదు, fish అను.
fish.
fish చేప.
హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మధు చేసిన చేపల పులుసు. fish అయితే చాలా ఫ్రెష్గా ఉంది. 1 కిలో తీసుకొని వచ్చాడు మధు. నేనే చేస్తా అంటున్నాడు. సరే చెయ్యి అని నాకు రెస్ట్ ఇచ్చాడనమాట.
ఏం చేస్తున్నావు మధు?
నేను
చెప్పు.
fish curry.
నువ్వేనా వంట?
నేనే fish curry. బయట చల్ల చల్లగా ఉంది కాబట్టి ఈరోజు గుమగుమలాడే fish curry తిందాం.
తినచ్చా? మేము
తెలుస్తుంది కదా.
తినొచ్చులే, బాగా చేస్తావు అని.
అన్నీ మధునే కట్ చేసుకున్నాడనమాట. ఒక సైడు చింతపండు కూడా తనే నానపెట్టేశాడు. 1 కిలోకి తగ్గట్టు తీసుకున్నాడు అనమాట చింతపండు. ఇది చేపల పులుసులోకి వేసుకునే మసాలా అనమాట. ఇవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. మిరియాలు, ఒట్టిమిరపకాయలు, తెల్లవాయిలు, మెంతులు, కొన్ని జీలకర్ర అవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము. ఇంకా ఒక సైడ్ అయితే పచ్చిమిర్చి, ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, ఇది ఒక సైడ్ మిక్సీ పెట్టుకుంటున్నాం అనమాట. పేస్ట్ లాగా చేసుకుంటున్నాము. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాము. బేసిక్గా మధు వంటలు బాగా చేస్తాడనమాట. నాన్ వెజ్ అయితే ఇంకా బాగా చేస్తాడు. చికెన్ కానీ మటన్ కానీ. ఇప్పుడు fish కూడా నేర్చుకున్నాడు తనే. fish అయితే నాకు రాదు. రీసెంట్గా నేనైతే చికెన్ మటన్ చేస్తున్నాను, కానీ fish అయితే ట్రై చేయడం లేదనమాట అస్సలు. తనే చేస్తున్నాడు, చేసిస్తాడు నాకు బాగా, వంటలు బాగా చేస్తాడు మధు. ఈ fish ఏంటంటే సరిగ్గా చేయకపోతే ఒక రకమైన స్మెల్ వచ్చేస్తుంది అనమాట, నీచు వాసన అలా. అందుకనే నేను fish అయితే ట్రై చేయడం లేదు అస్సలు. ఇంకా కరివేపాకు కొద్దిగా వేగగానే నెక్స్ట్ మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ, సో అవన్నీ వేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫిష్లోకి కొద్దిగా సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఉప్పు
ఇంకొక సైడు మనం fish తీసుకుంటాం కదా, దాంట్లో ఉప్పేసి నీట్గా క్లీన్ చేసుకుందాం.
కాసేపు అట్లే పెట్టేయాలి, కాసేపు పెట్టేయాలి.
ఇది బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి.
చెమటలు వస్తున్నాయి.
అందులోకి కొద్దిగా సాల్ట్,
అప్పుడేనా?
కొద్దిగా సరిపడా, మళ్ళీ తర్వాత అయినా మనం వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు,
ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక సైడ్ టమాటోస్ కట్ చేసుకుంటున్నాడు మధు అయితే. నా హెల్ప్ అయితే అస్సలు తీసుకోలేదు, తనే కట్ చేసుకుంటున్నాడని. ఇంకొక సైడ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాడు. ఎక్కువ వేసుకోకూడదు అనమాట, కొద్దిగా వేసుకోవాలి.
అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేయించుకోవాలి. వంట చేసే హస్బెండ్ వస్తే చాలా గ్రేట్, కానీ ఆ సామాన్లన్నీ ఇష్టానుసారం వేసేస్తారనమాట. అది సర్దుకునేది ఉంటుంది పెద్ద పని నాకైతే. అన్నీ ఎత్తిపెట్టారనమాట, ఎక్కడ ఉన్నావు అక్కడే వేసేస్తాడు మధు అయితే. ఎక్కడ నేర్చుకున్నావు ఈ వంటలన్నీ?
సోలో సోలో అవసరం తగ్గట్టు నేర్చుకోండి.
సోలో. ఇంకొక సైడ్ 1 కేజీకి సరిపడా చింతపండుని నానపెట్టుకున్నాం కదా, అవంతా గుజ్జులాగా చేసుకుంటున్నాం అనమాట. ఆ రసం ఒక్కటి వేస్తామంతే. నెక్స్ట్ అందులోకి టమాటాస్ వేసుకుంటున్నాము. ఇవి కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఏదో ప్రొఫెషనల్ షెఫ్ లాగా ఫీల్ అయిపోయి చేసేస్తున్నాడు మా హస్బెండ్ అయితే. మా ఇద్దరు పిల్లలకి హాల్లో టీవీ పెట్టేశాము, చూసుకోండి కాసేపు అర్చొద్దండి అని చెప్పామన్నమాట. సో కామ్గా చూసుకుంటూ ఉన్నారు. ఈలోపు మనం సాల్ట్లో fish నానపెట్టుకున్నాం కదా కాసేపు, అవన్నీ బాగా వాష్ చేసుకోవాలన్నమాట. చాలా క్లీన్గా వాష్ చేసుకోవాలి వాటినైతే. నెక్స్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో అవన్నీ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేయించుకోవాలి మనము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొద్దిగా మాత్రమే వేసుకోవాలన్నమాట, తర్వాత ఇంకొంచెం వేసుకోవాలి. సో కొద్దిగా మాత్రమే వేసుకోండి. మధుకి ఎక్కడ చల్లగా ఉందో ఏమో కానీ చెమటలు అయితే పట్టేస్తున్నాయి ఇక్కడ మాకు. ఉక్కగా ఉంది వంట రూమ్లో. పక్కనే విండో ఉన్నా కానీ అస్సలు గాలి రాలేదన్నమాట. జస్ట్ నైట్ టైం పడింది వాన, ఒక 2-3 డేస్ పడి ఉంటుంది అంతే. ఉడుకైతే ఉక్క చాలా పెట్టేస్తుంది అనమాట. ఇంకా మనం చింతపండు మనం పక్కన నానబెట్టుకున్నాం కదా, సో అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. వాటర్ ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. లేకుంటే చాలా పల్చగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకోవాలి వాటరు. ఈ వాటర్ అన్నీ వేసుకున్నాక వీటిని కూడా కాసేపు ఉడికించుకోవాలన్నమాట మనము.
ఉడకల్ల కదా ఇవి వాటరు.
సాల్ట్ చూసి వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ రండి.
పెంచు మంట.
ఈ వాటర్ అంతా ఉడికేలోపు మా పిల్లలు ఏం చేస్తున్నారో చూసేద్దాం రండి. చాలా కామ్గా ఉన్నారు, వంట రూమ్ పక్కకు కూడా రాలేదన్నమాట. ఇంత సైలెంట్గా ఉన్నారంటే ఏదో ఒక పని చేస్తున్నట్టే వాళ్ళు. ఏం చేస్తున్నారా ఇద్దరు? ఏందది? నువ్వేం చేస్తున్నావు హేత్వి? ఓయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Hethvika Talks. ఈరోజు మా నాన్న స్కూల్కి పోలే అని బిర్యానీ చేస్తున్నారు.
బిర్యానీ కాదు, fish. fish. ఏం చేస్తున్నావు టియాన్ష్? ఏంటది? వచ్చి కార్ల పిచ్చి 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 పిచ్చి. అమ్మ టియాన్ష్ లేడు, మా చిన్నాడు లేడు.
మా టియాన్ష్కి కార్లు అంటే చాలా పిచ్చి అనమాట. ఇంకా ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి.
దొంగగా తింటున్నాం మేము.
పిల్లలకి తెలియకుండా దొంగగా తింటున్నాం అనమాట ఐస్ క్రీమ్స్. కొద్దిగా కోల్డ్ ఉంది మా హేత్వికి, చూసిందంటే అస్సలు వదలదు, అందుకనే చూపించకుండా దొంగగా తింటున్నాం నేను మధు. ఇంకా ఇక్కడ fish వేస్తున్నాడు అనమాట. 1 కిలో కదా, మాకు ఎక్కువ అయిపోతుంది fish. సో ఇక్కడ కొన్ని పక్కకు పెట్టుకున్నాం అనమాట, ఫ్రై చేసుకుందామని. నాకు ఫ్రై అంటే ఇష్టం, సో ఫ్రై కానీ కొన్ని పీసెస్ పక్కన పెట్టాడు మధు. 1 కిలో మాకు చాలా ఎక్కువ అయిపోతుంది, అయిపోదనమాట, మిగిలిపోతుందని కొద్దిగా పక్కకు తీసాము.
ఏం చేస్తున్నావు హేత్వి? ఏంటమ్మా అది? ఏంటి అవి? శ్రీమంతం ఫోటోలు సెలెక్ట్ చేసినవి, ఆల్బమ్ కని సెలెక్ట్ చేసిన ఫోటోలు. ఎవరున్నారు బొజ్జలు అప్పుడు?
నేను.
నువ్వే. అవి రాస్తానవా నెంబర్సు? మరి ఇంకేం రాస్తాను? ఎక్కడ పోయినా టియాన్షు? దానా. అయ్యయ్యో తగిలించుకుంటావు నాన్న గుడ్డు.
వీటిని గరిటెతో అస్సలు కలపద్దండి, పీస్ పీస్ అయిపోతాయి. జస్ట్ బౌల్ని అలా తిప్పండి అంతే, షేక్ చేయండి సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాం ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. సో మధు చేసినట్టు జస్ట్ బౌల్ అలా తిప్పాలంతే. ఇంకా ఉడికిందా లేదా అని ఫోర్క్ పెట్టి చెక్ చేసుకోండి, సరిపోతుంది. అసలు గరిటె పెడితే పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు లాస్ట్లో మేము కొద్దిగా వేసుకుంటున్నాం మసాలా పౌడర్. ఫస్ట్లో కొద్దిగా వేసుకున్నాం కదా, సో ఇప్పుడు మరీ కొద్దిగా వేసుకుంటున్నాము. కొద్దిగా స్పైసీగా కూడా ఉంటుంది కదా, బాగుంటుందని. అసలు అవి కూడా వేసేసింటే బాగుండు అనిపించింది. పక్కకు తీసాం కదా పీసెస్ అవి. పిల్లలైతే ఎంత బాగా తినేశారో, చాలా బాగా తిన్నారు పీసెస్ అయితే. అసలు తింటారో తినరో అనుకున్నామన్నమాట. మా చిన్నోడు కూడా తినేశాడు, బాగా తిన్నాడు వాడు కూడా. సో దిష్టి పెట్టకూడదు, తిన్నారు పిల్లలు. ఇంకా ఇక్కడ పీసెస్ కొన్ని తీసాం కదా, వాటికి మసాలా అంతా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని ఫ్రైకి మసాలా అన్నీ పట్టిస్తున్నాం అనమాట. ఇదే పౌడరే వేస్తున్నాం. నాకు నాకు ఫ్రై ఎలా ఉన్నా ఇష్టం అనమాట, fish ఫ్రై. సో ఇదే మసాలానే పట్టించేస్తున్నాము. స్పైసీగా ఉంది, చేసుకొని అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా చేపల పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది అప్పటికప్పుడు తినేదానికంటే కొద్దిగా లేట్గా తింటే ఇంకా బాగుంటుంది చల్లగయ్యాక. ఇంకా చేపల పులుసు అయితే ఫినిష్ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట, చాలా బాగుంది. మీరే చూడండి, మా పిల్లలు కూడా బాగా తిన్నారు.
టియాన్ష్ ఏం తింటున్నావు? టియాన్ష్ ఏం తింటున్నావు?
fish
ఏందది? ఏం తింటున్నావు? అయిపోయింది, అయిపోయింది fish.
ఉంది ఉంది
ఎక్కడుంది? ఏంది తింటాను? ఏందది టియాన్ష్? చిక్కీ కాదు, fish అను.
fish.
fish చేప. ఏందమ్మా తింటాను టియాన్ష్?
చూసారు కదా, మా చిన్న పిల్లోడు కూడా తినేస్తున్నాడు అనమాట. అంత బాగుంది fish అయితే. ఎంత క్యూట్గా తింటున్నాడో వాడు. కొత్త వాడు నేర్చుకున్నాడు, fish, చేప ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.